హాయ్ ఫ్రెండ్స్, welcome to Aariz Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. సండే లాగు ఫ్రెండ్స్, చిన్న లాగు. సండే మార్నింగ్ పూరి అయితే చేసిన టిఫిన్కి. ఇక మా బాబుకి అయితే నాలుగన్ని చపాతీ చేసిన, ఆయన పూరి తినడని. ఇక బొంబాయి చట్నీ అయితే చేసిన ఫ్రెండ్స్. చేసిన వీడియో ఏది తీయలేదు ఫ్రెండ్స్. చేసిన తర్వాత చేసిన తీసి పెట్టిన వీడియో. తర్వాత ఇక మా అమ్మకు పెట్టినాం, మా అమ్మ అయితే తింటుంది. ఇక మా పాప వాళ్ళు కూడా తింటున్నారు ఫ్రెండ్స్. నేను చిన్న వీడియో తీసి పెట్టాను. ఇక అయితే మా చికెన్ తెప్పించిన ఫ్రెండ్స్, మాకు కిలో తెప్పించిన, ఫ్రైకి సగం సగం కూర కానీ. ఇవి మటన్ ఫ్రెండ్స్. మటన్ అయితే కొన్ని నీళ్ళు, సాల్ట్, పసుపు వేసి ఉడికించుకుంటున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్. తర్వాత ఇక టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకున్నా చికెన్లోకి మటన్లో కానీ. ఇక మా పాప చికెన్ తినకూడదని మటన్ తెప్పించిన ఫ్రెండ్స్. హాఫ్ కేజీ తెప్పించిన. రైస్ అయితే పెట్టుకున్నాం మధ్యాహ్నానికి. హాఫ్ కేజీ అయితే తెప్పించిన ఫ్రెండ్స్ మటను. హాఫ్ కేజీలో సగమేమో ఇలా కూర చేసిన, సగమేమో ఫ్రై చేసిన, తనకు ఒక్కదానికే కదా అని మేమైతే చికెన్ కూర చేసుకున్నాం ఫ్రెండ్స్. చిన్న లాగు ఫ్రెండ్స్, సండే రోజు లాగు. మీరు ఏం కూర చేసుకున్నారు కామెంట్ చేయండి. Thank you so much friends, last వరకు చూడు.